హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు అయితే వెరైటీగా అనపకాయ గింజలతో బగారా, అనపకాయ గింజలు, carrot, onion, green chilli, spices. Morning morning బాక్సెస్కి నేను ప్రిపేర్ చేసేస్తున్నాను లంచ్ బాక్స్. ముందుగా గీ వేసేసుకున్నాను, తర్వాత స్పైసెస్, ఆనియన్స్ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత గ్రీన్ చిల్లీ గ్రీన్ చిల్లీ కూడా కొంచెం ఫ్రై కావాలి. ముందుగా కట్ చేసుకున్న క్యారెట్ని కూడా ఫ్రై చేయాలి. పుదీనాను కూడా యాడ్ చేయాలి. ఇవైతే మనకు కొంచెం గోలిపోయాయి, నార్మల్ ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు వచ్చేసి అనప గింజల్ని యాడ్ చేయాలి. నేను ముందుగానే వాష్ చేసేసుకున్నాను ముందుగానే వాష్ చేసేసుకున్నాను వీటిని కూడా నెయ్యిలో ఫ్రై చేసేయాలి. కొంచెం ఫ్రై అయ్యేసరికి క్యాప్ పెట్టేసేయాలి. నేను ముందుగానే రైస్ కుక్కర్లో రైస్ పెట్టేశాను. కొంచెం సాజీరా, కొంచెం సాల్ట్ యాడ్ చేశాను. రైస్కి వచ్చేసి కర్రీ చుక్కకూర పప్పు చేద్దాం అనుకుంటున్నాను. ఆల్రెడీ ఇవి ఫ్రై అయిపోయినాయి. వన్ స్పూను సాల్ట్ యాడ్ చేద్దాం. వన్ స్పూన్ సాల్ట్, టేస్ట్ దగ్గర సాల్ట్ యాడ్ చేసేద్దాం. ఆల్రెడీ నేను హాఫ్ స్పూను రైస్లో వేసాను. కొంచెం ఫ్రై అయిన తర్వాత రైస్లోకి ఇది యాడ్ చేసేయాలి. ఇంట్లో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేద్దాం. ఫ్రై అయిపోతుంది. దీన్ని ఆఫ్ చేసుకొని ఇప్పుడు రైస్లోకి యాడ్ చేయాలి. రైస్ కూడా హాఫ్ బాయిల్డ్ అయిపోయింది. దీన్ని యాడ్ చేద్దాం. నేను రైస్ కుక్కర్లోనే రైస్ పెట్టేశాను. దీన్ని యాడ్ చేసేస్తాను. దీన్ని ఒకసారి మిక్సీ చేసేద్దాం. ముందుగా అయితే నేను కందిపప్పును తీసుకున్నాను, కుక్కర్లో వేసేసుకున్నాను. ఎందుకంటే టైం సెవెన్ థర్టీకి మా పిల్లల బస్సు వచ్చేస్తుంది, అందుకని నేను కుక్కర్లోనే తీసేసుకున్నాను. దీన్ని ఫస్ట్ వాష్ చేసేసుకొని త్రీ విజిల్స్ వచ్చే వరకు ఆఫ్ చేసేయాలి. వాష్ కందిపప్పులోనే పచ్చిమిర్చి యాడ్ చేశాను. ఫస్ట్గా తరిగి పెట్టుకున్న చుక్కకూరను కూడా వాష్ చేసేసి యాడ్ చేసేస్తున్నాను.
కుక్కర్ అయితే పెట్టేసుకున్నాం. విజిల్ ఒక త్రీ విజిల్స్ వచ్చేసరికి కుక్ అవుతుంది. రైస్ అయింది. రైస్ చూడండి కంప్లీట్ అయింది. కుక్కర్ విజిల్ అయితే ఓపెన్ చేసేద్దాం. ఇదైతే ఉడికింది. దీన్ని ఇప్పుడు పోపు వేసి పప్పు పోపుకి వచ్చేసి ఆయిల్ వేసేసుకున్నాం. పక్కన పాలు కూడా హీట్ అవుతున్నాయి. పప్పులోకి వచ్చేసి క్యారెట్, గ్రీన్ చిల్లీ, వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి, టమాటో మిక్సీ వేసేసాను, కొత్తిమీర, ఇవన్నీ వచ్చేసి పోపులో వేసేసుకోవాలి. ఈరోజు సాటర్డే కదా, ఫైనల్లీ దీపం ముట్టించడం కూడా కంప్లీట్ అయిపోయింది. చుక్కకూర పప్పు కూడా కంప్లీట్ అయింది. పిల్లలకి బాక్స్ పెట్టేసేయాలి, రెడీ ఉన్నారు. ఫైనల్లీ మా వాళ్ళు టేస్ట్ చేయడానికి కొంచెం అయితే రైస్ వేసుకున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. మరిన్ని వీడియోస్ కోసం మళ్ళీ కలుద్దాం.